హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel beauty Bujji. చాలా రోజుల తర్వాత ఒక లాంగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. అది కూడా delivery అయిన తర్వాత కూడా నాకు ఐదో నెల ఆరో నెల పొట్ట ఉన్నట్టు కనిపిస్తూ ఉంది. ఇదేంటి ఇంత అసహ్యంగా ఉంది, ఎలాగైనా బ్యాక్ టు నార్మల్ అవ్వాలి అనేసి నేను గట్టిగా తీసుకున్నానండి. కాబట్టి విత్ ఇన్ వన్ మంత్లోనే డ్రెస్ సైజ్ ఎక్సెల్ నుంచి ఎస్ సైజుకి నార్మల్కి వచ్చేసానండి. ఇది ఎలా సాధ్యమైంది? ఎటువంటి డైట్ లేకుండా, ఎటువంటి ఎక్సర్సైజ్ లేకుండా, యాజ్ ఏ ఫీడింగ్ మదర్గా ఇది పాసిబులేనా? ఎస్, హండ్రెడ్ పర్సెంట్ పాసిబుల్ అండి. ఓకే, నేను ఎలా చేస్తున్నాను ఏంటి అనేది చెప్తాను, చూసేయండి. ఓకే, ఇందుకు నేను మెయిన్గా యూజ్ చేస్తున్నటువంటి పౌడర్స్ వచ్చేసి ఫ్యాట్ బర్న్ పౌడర్, అలాగే వెయిట్ లాస్ పౌడర్. ఈ రెండు చాలా బాగా వర్క్ అవుతున్నాయండి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా complete home made and natural ingredients added అండి. నార్మల్గా మనం కుకింగ్ ఇంగ్రీడియంట్స్ ఏమి యూజ్ చేస్తామో అవే ఉంటాయి ఇందులో. నార్మల్ delivery అయిన వాళ్ళైనా తీసుకోవచ్చు, సి సెక్షన్ అయిన మదర్ అయినా తీసుకోవచ్చు, నో ప్రాబ్లం అండి. ఒక three to five months complete అయిన తర్వాత దీన్ని ఎంచక్కా తీసుకోవచ్చండి, ఏమీ ప్రాబ్లం లేదు. ఫీడింగ్కి ఏమైనా ప్రాబ్లం అవుతుందా అని భయపడచ్చు, ఏమీ లేదండి. నార్మల్గా మనం తీసుకునేటువంటి ఫుడ్ ఇంగ్రీడియంట్సే ఉంటాయి కాబట్టి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ అనేది మనకు ఉండదు. అంతేకాకుండా నార్మల్ delivery అయిన వాళ్ళకైతే పొట్ట చుట్టూ గట్టిగా గుడ్డ కట్టేస్తారండి పెద్దవాళ్ళు. దీనివల్ల ఏంటంటే పొట్ట కనిపించకుండా మంచి టైటనింగ్గా ఉంటుందండి, పొట్ట రాదు. కానీ నాలాగా సి సెక్షన్ అయినటువంటి ఉమెన్స్కి ఆ ఆప్షన్ అనేది ఉండదు కదా. అలాంటప్పుడు ఏమవుతుందంటే పొట్ట ఐదు ఆరు నెలలు ఉన్నట్టుగా ఉంటుంది delivery అయిన తర్వాత కూడా. మా డాక్టర్ గారు అయితే నాకు సజెస్ట్ చేశారండి, బెల్ట్ వేసుకో ఏమి కాదు అనేసి డిశ్చార్జ్ అయిన ఫిఫ్త్ డేకే. కానీ అక్కడ ఉన్నటువంటి మెడికల్ షాప్లో ఉన్న వ్యక్తి అయితే నాకేం చెప్పారంటే, మేడం తీసుకోవద్దు, యూజ్ చేయొద్దు, మీరు చేస్తే పెయిన్స్ వస్తాయి, నార్మల్గా డాక్టర్ అందరికీ రాసిస్తారు, బట్ మీకైతే వద్దు మేడం, పెయిన్ఫుల్గా ఉంటుంది, పచ్చి శరీరం కదా, అలాగే స్టిచ్చెస్ కూడా ఇంకా మానుండవు కాబట్టి చాలా నొప్పులు అనిపిస్తాయి, వద్దు మేడం మీరు తర్వాత యూజ్ చేయండి, ఒక నైన్ మంత్స్ తర్వాత కానీ ఫైవ్ మంత్స్ తర్వాత కానీ అని చెప్పారు. నేను దానికి భయపడైతే తీసుకోలేదండి. ఎటువంటి నేను డైట్ చేయలేదు, ఎక్సర్సైజ్ చేయలేదు, వన్ ఇయర్ వరకు కూడా గమ్మునే ఉన్నాను. ఇప్పుడు ఏదన్నా డైట్ చేశానంటే ఫీడింగ్కి కష్టం అవుతుందేమో అన్నట్టు. ఆ తర్వాత వన్ ఇయర్ అయిన తర్వాత తీసుకున్న నిర్ణయం నేను తగ్గాలి, పొట్ట తగ్గించుకోవాలి అనే ఉద్దేశంతో ఈ వెయిట్ లాస్ జర్నీ అనేది స్టార్ట్ చేశానండి. చాలా హెల్తీగా జరుగుతుంది. విత్ ఇన్ వన్ మంత్లోనే నేనైతే delivery అయ్యేటప్పటికి నేను సెవెంటీ త్రీ కేజెస్ దాకా ఉన్నానండి. delivery అయిన తర్వాత ఒక సెవెంటీ వరకు వచ్చాను. సెవెంటీ కేజెస్ నుంచి తగ్గుతా తగ్గుతా ఒక sixty four point twenty five వరకు ఆగిపోయానండి అక్కడే. అక్కడి నుంచి నేను వెయిట్ లాస్ జర్నీ అనేది మొదలుపెట్టాను. ప్రజెంట్ నా వెయిట్ ఎంత ఉంది అనేది మీరు ఫైనల్గా ఎండింగ్ వరకు చూస్తే మీకు తెలుస్తుందండి. ఇంత హెల్తీగా వెయిట్ లాస్ అయ్యారా అని మీరే ఆశ్చర్యపోతారు. చూస్తున్నారు కదా, ఇది గంజి పౌడర్ అండి. ఈ గంజి పౌడర్ని మీరు చూసిన విధంగా ప్రిపేర్ చేసుకోవాలండి. బాగా ఉడకనివ్వాలి. ఇది వన్ టైం అండి, మార్నింగ్ టిఫిన్ బదులు తీసుకుంటే సరిపోతుందండి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చూస్తున్నారు కదా. ఈ పౌడర్స్ని చాలామంది తీసుకుంటున్నారు, మన దగ్గర తీసుకొని మంచి రిజల్ట్ అయితే పొందుతూ ఉన్నారు. ఎందుకంటే మనం వేలకు వేలు ఖర్చు పెట్టాల్సిన అవసరం అయితే లేదు కదండి. అంతేకాకుండా సైడ్ ఎఫెక్ట్ అనేది మెయిన్గా ఉండదు కాబట్టి భయం లేకుండా మనం వాడుకోవచ్చండి. ముఖ్యంగా దీనివల్ల రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ ఉన్నా తగ్గుతుంది. అంతేకాకుండా ఇందులో మంచి ఫైబర్ అనేది ఉంటుంది. కాన్స్టిపేషన్ సమస్య ఉన్నా తగ్గిపోతుంది. అంతేకాకుండా ఈ సీజన్లో దగ్గు, జలుబు, ఆయాసము అలాంటివి ఉన్నా కూడా మంచిగా తగ్గుతాయండి. ఈ పౌడర్స్ రెండు కూడా చాలా బాగా వర్క్ అవుతాయి కాబట్టి మీరు ఒక్కసారి తీసుకుని దీన్ని ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. ఓకే, ఇప్పుడు మనం గంజి ప్రిపరేషన్ ఎలా అనేది చూస్తున్నారు కదా. కామన్గా అమ్మాయిలకి కానీ అబ్బాయిలకి కానీ అందరికీ సాధారణమైన సమస్య ఏంటి అంటే పొట్ట. పొట్ట ఎక్కువగా ఉండడం వల్ల డ్రెస్ సైజెస్ అనేటివి ముందుకెళ్తూ ఉంటాయి. సో దానివల్ల ఏమవుతుందంటే బిగ్ సైజ్ తీసుకోవాల్సి వస్తుందండి. అదే పొట్ట అనేది తగ్గిందంటే ఆటోమేటిక్గా సైజ్ అనేది కూడా చిన్న సైజ్ అయినా మనకు సరిపోతుంది. ఫస్ట్ నాకైతే ఎస్ తీసుకుంటే సరిగ్గా సరిపోయేది, ఎం తీసుకుంటే అటు ఇటు ఒక స్టిచ్ అవసరమయ్యేది. డెలివరీ అయిన తర్వాత ఏకంగా ఎక్సెల్ సైజుకి వెళ్ళానంటే ఇంకా మీరు ఊహించుకోండి ఇంక ఎంత పెద్ద సైజు నాకు ఎక్కువైపోయింది డ్రెస్ అనేది. కాబట్టి నాకే అనిపించింది ఇలా ఉంటే కష్టము అనేసి. ఎందుకంటే బాడీ ఫిట్నెస్ అనేది ఉండాలండి ఒక అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి డిసీజెస్ కావచ్చు, ఇప్పుడున్నటువంటి ఆరోగ్య సమస్యలు కావచ్చు, మన బాడీని ఎక్కువగా ఫ్యాట్ కానీ అలాగే కొలెస్ట్రాల్ కానీ బాడీ వెయిట్ అనేది ఎక్కువ ఒబెసిటీ పెంచుకున్నామంటే అనేక రకాలైనటువంటి సమస్యల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది అనే ఉద్దేశంతో నేను బాడీ తగ్గించుకోవాలి, పొట్ట తగ్గించుకోవాలి అనే ఉద్దేశంతో ఈ వెయిట్ లాస్ జర్నీ అనేది స్టార్ట్ చేశానండి. చూడండి, ఇదే అండి ఫ్యాట్ బర్న్ వాటరు. ప్రతిరోజు దీన్ని నేను టూ టైమ్స్ నేను తీసుకోవడమే కాకుండా మా వారికి కూడా ఇస్తానండి. చూస్తున్నారు కదా, ఇది నా వెయిట్ అనేది. ఓకే, ఇంకా ఏమైనా డౌట్ ఉంటే అడగవచ్చు కామెంట్ సెక్షన్లో. Thank you.